బిగ్ బాస్ హౌస్‌లోకి ఎవరో ఒకళ్ళు ఏదో ఒక సమయంలో ఏదో ఒక గెస్ట్ అయితే గత 2, 3 రోజుల నుంచి మనకు వస్తూనే కనిపిస్తున్నారు. అయితే ఒకే రోజు నిన్న మనకి చూసినట్టయితే ముగ్గురు గెస్టులు వచ్చారు. అయితే ఈ రోజు లైవ్‌లో కూడా మనకి మామగారు సీరియల్‌లో నటిస్తున్న సుహాసిని అలాగే దానికి సంబంధించిన టీం రావడం జరిగింది గంగా గంగాధర్‌గా. అయితే ఇక ఈ రోజు రేపు ఎవరు రాబోతున్నారు అంటే సూపర్ డూపర్ సీరియల్స్ వాళ్ళు రాబోతున్నారు. సీరియల్స్ వాళ్ళు ఎందుకు రాబోతున్నారంటే ఇక త్వరలోనే ఒక షో స్టార్ట్ అవబోతుంది ఫ్రెండ్స్. అది బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఒక షో రాబోతుంది. అదేంటి అంటే BB Parivar versus Star Maa Parivar. Okay, Bigg బాస్లో ఇప్పటివరకు ఉన్న కంటెస్టెంట్స్ అలాగే సీరియల్ కంటెస్టెంట్స్ ఇద్దరు వీళ్ళు అటు వాళ్ళు ఇటు వాళ్ళు వస్తారనమాట. వచ్చి హ్యాపీగా వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు, లైక్ గేమ్స్ అవి ఆడుతుంటారు. ఈ క్రమంలో కార్తీక దీపం సీరియల్ వాళ్ళు కూడా వచ్చినట్టు తెలుస్తుంది. దీనికి నిరుపం అలాగే దీప అంటే మన ప్రేమి విశ్వనాథ్తో పాటుగా చిన్న పాప ఉంటుంది కదా శౌర్య, వాళ్ళు కూడా వస్తున్నారు. అయితే నిఖిల్కి సూపర్ డూపర్ ఇన్పుట్స్ ఇచ్చారు. వాళ్ళు ఏమని చెప్పారంటే, నిఖిల్ నీకు ఫ్యాన్ ఫాలోయింగ్ బయట మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్లో ఉంది, నువ్వు ఒక్కసారి బయటికి రా, నీ లైఫ్ మారిపోతుందని చెప్పడంతో నిఖిల్ హ్యాపీ ఫీల్ అయిపోయాడు. యాక్చువల్లీ ఇదంతా ఏంటంటే ఫ్రెండ్స్, ఇది కేవలం ఇది మాత్రమే. అంటే వాళ్ళు ఒక్కొక్క సీరియల్స్ ఇద్దరిద్దరు సీరియల్స్ వాళ్ళని పంపించిపోతున్నారు అనమాట. సో కార్తీక దీపం, చిన్ని, అలాగే ఇంకా బ్రహ్మముడి నేను వచ్చేసాను కాబట్టి ఇంకా దానికి ఎవరైతే సీరియల్స్ వాళ్ళు రెడీగా ఉన్నారో వాళ్ళందరూ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో నిరుపమ్ అండ్ దీపాని కూడా కార్తీక్ దీపాలను పంపిస్తే హై టీఆర్పీ వస్తుంది కాబట్టి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు అనమాట. అయితే ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే ఏవీలను కూడా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఓపెన్ చేస్తే ఏదో ఒకటి ఏవి పెట్టడానికి కూడా ఒక చిన్న గేమ్ పెట్టాలని బిగ్ బాస్ ఆలోచిస్తున్నాడు. అసలు ఇంకా చాలా ట్విస్ట్లు టర్న్లు ఉంటాయని అర్థమవుతుంది.